నిమిషం అయిపోయి చెప్పాను.
ఐదు లక్షల రూపాయలు ఫైన్ వేస్తానని చెప్పారు. ఎంత ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది దానివల్ల, ఎన్ని షాపులు క్లోజ్ చేశారనేటువంటి కూడా గౌరవ మంత్రి గారికి
అధ్యక్ష, గౌరవ సభ్యులు వచ్చి అడిగిన ప్రశ్నకి మంత్రి గారు వచ్చి చాలా సుదీర్ఘమైన సమాధానం చెప్పారు అధ్యక్ష. వారు చెప్పిన సమాధానంలో ఉంది అధ్యక్ష. గత సంవత్సరంలో ఎన్ని కేసులు పెట్టారో గత ప్రభుత్వంలో, ఇప్పుడు ఎన్ని కేసులు పెట్టారో కూడా చెప్పారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో అన్ని కేసులు పెట్టబట్టే ఇల్సిట్ లిక్కరు లేకపోతే నాన్ డ్యూటీ పెయిడ్ అవన్నీ కూడా వస్తున్నట్టు అరికట్టి అవన్నీ పకడ్బందీగా చేశారు అధ్యక్ష. మరి ఈ పది నెలల కాలంలో ఎందుకు చేయలేదు అధ్యక్ష? అంటే మన అంతా కూడా అంటే పచ్చగా ఉంటే అంతా పచ్చగా ఉందని సామెతలాగా అంతా పర్ఫెక్ట్గా ఉందనే చెప్పండి అధ్యక్ష. ఒకటి. ఇక రెండో విషయానికి వస్తే వారు వచ్చి పెరిగాయి అన్నారు. ఎస్, మీ దగ్గర వచ్చి ఇది లిక్విడ్ క్వాంటిటీ పెరిగి పెరిగింది, దాని పెరిగింది, బ్రాండ్లు వచ్చి ఇప్పుడు ఏవో చెప్పారు, పోనీ అప్పుడు ఏవో బ్రాండ్లు పెట్టారు, ఏబిసిడిఎఫ్ ఏవో పేర్లు మీరు చెప్పే ఏ పేర్లు, ఆ బ్రాండ్లు ఏమైనా పోనీ ఇప్పుడు ఉండట్లేదా షాపుల్లో? సేమ్ బ్రాండ్సే మళ్ళీ కంటిన్యూ అవుతున్నాయి కదా, ఏమైనా మార్చారా? పోనీ ఏవో ఒకటే కొత్త మార్చి ఇవి ఈ బ్యాన్ చేస్తామని చెప్పి ఏబిసిడి బ్యాన్ చేశారా? బ్యాన్ చేయలేదు, అవే కంటిన్యూ అవుతున్నాయి, అవే కంటిన్యూ అవుతున్నాయి. ఏమో అందులో ఏం తేడా లేదు లేదు. సబ్జెక్ట్ ప్రశ్న ఏంటి? ఈ ఈ రకంగా ఉన్నది కాబట్టి ఏమైనా చర్యలు తీసుకోవాలి, కొత్త సభ్యులు కాబట్టి ఆవిడ వచ్చి కొద్దిగా సుదీర్ఘంగా మాట్లాడారు. ఆవిడ అడిగిన దానికి ఎస్ నో ఇది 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 అని కాదు. మళ్ళీ మా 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 సీనియర్ మంత్రి గారు మా మా అచ్చెన్నాయుడు గారు లేచారు, ఏకంగా మా హక్కే లేదంటారు. ఇది ఇది ఒక కొత్త ఇది ఇది హక్కు లేకపోవడం అధ్యక్ష తిరుగుతున్నాను. ఇది ఈ రాష్ట్రంలో హక్కు లేకపోవడం ఏంటి? మధ్య కాదు, ఎన్టీ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మద్య నిషేధాన్ని తీసుకొచ్చారు బా పూజ్య బాపూజీ తాలూకా స్ఫూర్తితో. మరి దాన్ని ఎవరు తూట్లు పడతారు అధ్యక్ష? ఎవరు తీశారు అధ్యక్ష? అవన్నీ మనం చరిత్ర చెప్పుకోవడం కాదు కదా, చరిత్రలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు మనకి. మనకి చరిత్రలు కాదు ఇక్కడ ఇక్కడ జరుగుతున్న పరిణామాల్లో జరుగుతున్న పరిణామాల్లో ప్రభుత్వం తీసుకున్న స్టెప్స్ ఏంటి అడిగాం తప్ప మీ ప్రభుత్వాన్ని ఏదైతే చూపెట్టి లేదా ప్రభుత్వాన్ని వచ్చి ఇది కాదు మా గ్రామాలకు జరుగుతున్నాయని అడిగాం. చెప్తాను అధ్యక్ష, అడిగారు కాబట్టి మా విజయనగరం జిల్లాలో ఒక ఊరిని చెప్తాను ఎగ్జాంపుల్, అంతా చెప్పమంటే వంద ఊర్లు చెప్తాను, ఒక్క ఊరు చెప్తాను. సత్తిపాడు అనే విలేజ్లో సత్తిపాడు అనే విలేజ్లో నెల్లిమర్ల మండలంలో సత్తిపాడు విలేజ్లో మన బెల్ట్ షాప్ మన షాప్ తాలూకు టైమింగ్ ఎన్ని గంటలకి అధ్యక్ష? ఉదయం తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది, ఫైన్, దాంట్లో ఎవరికీ అభ్యంతరం లేదు.
రాత్రి తొమ్మిది నుంచి ఉదయం తొమ్మిది నుంచి అమ్ముకోవడానికి ఆక్షన్ పెట్టుకుని ఊర్లో యాభై లక్షలు పాడారు అధ్యక్ష. This is record, this is record. తమరు దయచేసి మంత్రి గారు అబద్ధం నిజం అనేది మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. నేను చెప్పింది అబద్ధం అయితే ఏంటి ఎగ్జామ్ కాదు, తొమ్మిది నుంచి పది వరకు అమ్ముకోవద్దు కదా.
ఎక్స్ట్రా అమ్ముతున్నారు. అది ఆ టైం కదా, డబ్బులు కూడా
ఆ టైంలో ఆ తొమ్మిది నుంచి పది మళ్ళీ బెల్ట్ షాప్ అమ్ముకోవడానికి ఆ డబ్బులు అది అది శ్రీనివాస్ గారు చేస్తున్నారు, మాట్లాడమండి సార్, నేను మళ్ళీ మాట్లాడతాను. మా జిల్లా మంత్రి గారు నేను మాట్లాడిన అయిపోలేదు, వారు మాట్లాడుతున్నానని లేచి కూర్చున్నాను, అవకాశం ఇస్తే, లేకపోతే నేను మాట్లాడతాను, నా అయిపోయిన తర్వాత మాట్లాడండి. నేను నేను ఎందుకంటున్నానంటే ఇదేమో వేరే చూపండి, ఇంకా జరుగుతున్న పరిణామ విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నాను, జరుగుతున్న విషయాల్ని తమ దృష్టికి తీసుకొస్తున్నాను. మీరు అడిగారు కాబట్టి, ఏదైనా ఉంటే చెప్పమన్నారు కాబట్టి నేను మాట్లాడితే మాట్లాడండి, నేను కూర్చుంటాను, పర్వాలేదు. మంత్రి గారు మంత్రి గారికి మాట్లాడండి.
మద్యం గురించి అసలు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మద్యం గురించి జరిగిన విషయం ఏంటో మనం మర్చిపోతామా?
నా నా, నా మంత్రి గారు ఇంక మీరు
అంటే విజయనగరం జిల్లాలో మద్యం ఎలాగ అమ్మాలనే దాన్ని నేర్పించింది ఎవరు? అసలు మద్యం ఏ రకంగా ప్రమోట్ చేయాలని చెప్పింది ఎవరు?
నా
అసలు ఏ రకంగా వెళ్ళిందని చెప్పింది ఎవరు?
నా నా మంత్రి గారు కూర్చో కూర్చో కూర్చో
అధ్యక్ష, ఖచ్చితంగా మేము చెక్ చేసుకుంటాము. అలాంటి దేవుని ఉంటే వాస్తవాలంటే నేనే చెక్ చేస్తాను. అలాంటి దేవుని లేదు అధ్యక్ష. చాలా ట్రాన్స్పరెంట్ గా వెళ్తుంది ఈ ప్రభుత్వం అయితే. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ ఆదేశం మీద ప్రతిదీ కూడా వెళ్తుంది. అలాంటి పరిస్థితే లేదు. అసలు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగులో జరిగినటువంటి విషయం మర్చిపో మర్చిపోకూడదు అన్నది కూడా సభకు తెలియజేస్తున్నా అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ఏ మీ
సార్ తర్వాత మాట.
ఏం మీ ఆతృత ఏంటి నాకు అర్థం కావట్లేదు అసలు. మీరు అడగదలుచుకున్నది సూటిగా అడగండి. మీరు నిమిషం నిమిషానికి నిమిషం నిమిషానికి
అపార్థం చేసుకోవద్దు మంత్రులు, నేను అపార్థం చేసుకోమని అనట్లేదు. నేను చెప్పింది సంబంధిత శాఖ మంత్రి అడిగారు కాబట్టి చెప్పాను, వెరిఫై చేసుకోమని చెప్పాను. అంతేగాని నేనేమే బ్లేమ్ చేశానా? పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎవరు అమ్మారు, పద్ అంతకుముందు ఎవరు ఆత్మపరిశీలన చేసుకుంటే ఎవరు ఏ వ్యాపారాలు చేశామో, ఎవరు అందులో ఉన్నారో, ఎవరు ఏం చేశారో అవన్నీ తెలుసు. ఆ పుట్టుపూర్వతాలు ఇక్కడ మనం చెప్పుకోవడానికి ఇది కాదు, వేదిక కాదు. ఆ వేదిక మన మా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, జిల్లా ప్రజలందరికీ తెలుసు, గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకు ఇవన్నీ ఇక్కడ చెప్పుకోవద్దు, ఇవన్నీ ఆ డిస్కషన్కి వెళ్ళొద్దు దయచేసి. అవి ఎందుకు ఆత్మపరిశీలన చేసుకుని తెలుస్తాయి, అవన్నీ కాదు అధ్యక్ష. నేను సూటిగా నేను మంత్రి గారు నా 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 సబ్మిషన్ ఏంటంటే, మంత్రి గారు నా సబ్మిషన్ ఏంటంటే, మీరు చెప్పిన సమాధానంలో మీరు కొత్త కొత్త బ్రాండ్లు పెట్టి వాళ్ళ నుంచి స్ప్యూరియస్ దగ్గర తీసుకొచ్చారా, ఆ బ్రాండ్లు ఏమైనా తగ్గించారా, ఆ బ్రాండ్లు ఏమైనా బ్యాన్ చేశారా?
ఏంటి ఆ బ్రాండ్ ఏం బ్యాన్ చేశారా? లేదు. ఇంకా మీరు వచ్చి అది ఆదాయం పెరగడానికి మీరు చెప్పిన మీరు చెప్పిందే మీరు చెప్పిన విషయమే, ఆదాయం పెరగడానికి ఏది ఇవన్నీ కూడా చేశారు, అంతకుముందు చేశారు కాబట్టి ఈ సంవత్సరంలో మా మా సభ్యులు అడిగారు ఎన్ని కేసులు పెట్టారు, ఎన్ని ఎన్ని కేసులు పెట్టారు, ఎంతమంది చేశారు, వారిని తీసుకున్న చర్యలు ఏంటి, ప్రభుత్వం చర్యలు చెప్పండి అధ్యక్ష, వింటాము, పర్వాలేదు.
Okay, please
అందుకని మా నాయుడు గారు చెప్పినట్టు వచ్చి మాకెవరికి హక్కు లేదంటే అది ఎక్కడ అధ్యక్ష, హక్కు లేదంటే?
please please please.
కొద్ది రోజులు కంటిన్యూ జరిగింది అధ్యక్ష. అది కూడా చెప్పాలి, మీ ద్వారా ప్రజలకు కూడా చెప్పాలి. గవర్నమెంట్ పోయేసరికి విపరీతం డబ్బులు కంపెనీలకి ఇచ్చి చాలా స్టాక్స్ అన్నీ తెచ్చి పెట్టేశారు అధ్యక్ష. ఇక్కడ ఆ స్టాక్స్ ఏం చేయాలి అధ్యక్ష? స్టాక్స్ అయిపోయిన వరకు అమ్మాలా లేదా? అమ్మాలా లేదా? అమ్మాలా లేదా? మొత్తం అధ్యక్ష సొంత సొంత డిస్టిలరీ నుంచి రేపు ప్రభుత్వం వస్తుందో పోతుందో తెలియదని చెప్పి ఇంకొక ఏడెనిమిది మాసాలకు సరిపోయిన సరుకులన్నీ తెచ్చి ఇక్కడ పడేసి అవన్నీ ఏం చేయమంటారు? అవన్నీ ఏం చేయమంటారు? అదే అది అవి కంప్లీట్ అయిన వరకు అన్ని బ్రాండ్స్ ఉన్నాయి అధ్యక్ష. ఇప్పుడు బ్రాండ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ప్రతిపక్ష సభ్యులు చెప్పినట్టుగా అధ్యక్ష, ఈ రాష్ట్రంలో అక్కడక్కడ పత్రికల్లో వస్తుంది, టీవీల్లో వస్తుంది, చాలా మంది మా దృష్టికి తెస్తున్నారు ఇలా జరుగుతుందని. మీలా పేపర్లు వస్తే పక్కన పడేయడం లేదు. చిన్న అక్షరం పేపర్లో పలానా దగ్గర చిన్న ఏలం వేశారు, పలానా దగ్గర ఒక బాటిల్ అమ్మారు, మాకు దృష్టికి వస్తే ఇమీడియట్గా అధ్యక్ష, ఇమీడియట్గా పలానా జిల్లా పలానా మండలంలో ఇలాగ పేపర్లో వచ్చింది, రైటో రాంగో చూడండి, తప్పుంటే కేసులు పెట్టండి, ఆ బాటిల్ నెంబర్ చూడండి, ఆ బాటిల్ ఏ షాపు నుంచి తెచ్చారో చూడండి, అవసరమైతే వాళ్ళకి ఫైన్ వేయండి, ఒకటి రెండు సార్లు వినుకోపోతే షాపు లైసెన్స్ కూడా రద్దు చేయండి అని ముఖ్యమంత్రి గారు స్పష్టంగా అధ్యక్ష, ఎక్కడా దాపరికం లేదు, ఎక్కడా బెల్ట్ షాపులు ఉండడానికి వీలు లేదు అని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పి దాన్ని అరికట్టాలని ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. మీ దృష్టిలో కూడా ఎక్కడైనా ఉంటే సంబంధిత ఆఫీసులు చెప్పండి, వెరిఫై చేసి క్లోజ్ చేస్తాం. కాబట్టి ఈరోజు అపోజిషన్ లీడర్ గారు అదే సరుకు ఉంది, మొన్నటి వరకు అదే సరుకు ఉంది, మీరు తెచ్చి పడేసిన సరుకు ఏం చేయమంటారు? ఏం చేయాలి? ఇప్పుడు అన్ని అన్ని బ్రాండ్స్ ఉన్నాయి, అన్ని నేను అనేది మీకు హక్కు లేదనలేదు, మీకు శాసన మండలిలో మీకు ప్రశ్నించే హక్కు లేదని. ఇలాంటి సబ్జెక్ట్స్ మీద ఒక నాలుగైదు సబ్జెక్ట్స్, లిక్కరు, శాండు, అదేవిధంగా ల్యాండు, మైన్స్, ఇలా ఒక ఐదు ఆరు సబ్జెక్ట్స్ మీద మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత గౌరవం ఉంటుందని సలహా ఇచ్చాను తప్ప మాకు ప్రశ్నించే హక్కు లేదని నేను ఎప్పుడూ సీనియర్ సభ్యును ఎక్కడా ప్రశ్నించే హక్కు ఉంటుంది, మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని మీకు సలహా ఇచ్చాను నేను.
Okay please. Okay, ఒక్క నిమిషం చెప్పమ్మా.
చిన్న డౌట్ అధ్యక్ష, ఫైనల్ గా ఇప్పుడు నాణ్యమైన మ- మద్యం అమ్ముతున్నాం అంటున్నారు కదా.